Welcome to JP Andhra Pradesh News.
నువ్వు చిగురుగా చిరునవ్వు నవ్వి ఖనిజ లవణాలెన్నో తీసి నీటిలో కరిగింప ఎన్ని కరగని పదార్థాలు చుట్టూ జై నేల తల్లి, జై జై నేల తల్లి. అందువల్ల విషపూరిత ఎలా చేయాలనేది నేను లాస్ట్లో మాట్లాడతాను. ఇప్పుడు పెద్దవారు వచ్చినారు కాబట్టి ముందు పెద్దవారు మాట్లాడండి. ఉద్యమంగా మారి ముందుకు వెళ్ళే ప్రక్రియలో ఆ గ్రూప్ మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే గ్రామంలో వివోలో ఉన్నటువంటి పది సంఘాలు అట్లా అనుకుంటే ఆ తర్వాత మనకి దగ్గరలో కేఐపి జరుగుతుంది. ఒక రకాల వ్యాధులు వస్తున్నాయి. దీనికి కారణం ఏంది? మనం తీసుకున్నటువంటి విషపూరితమైన ఆహారం. ఓకేనా? కాబట్టి ఇదే ఉద్దేశంతో మనం
Welcome to JP Andhra Pradesh News.
గారు, అలాగే మా ఎంటీ, అలాగే మా ఎన్ఎఫ్ఎసి, ఇక్కడికి వచ్చిన మహిళా సంఘ సభ్యురాళ్ళు, అలాగే మా ఐసీఆర్పీలు, ఇంకా వచ్చిన రైతు దేవుళ్ళకి నా నమస్కారం. సో ఈరోజు ఇక్కడ సైదాపురం మండలకు సంబంధించి మండల కన్వర్జెన్స్ మీటింగ్ జరుగుతుంది. ఇప్పుడే మా ఎంపీ గారు చెప్పారు కదా, ఇప్పుడు ఇది ఒక మూడు డిపార్ట్మెంట్స్ కలిసి చేస్తున్నాం మనం. మేజర్గా వ్యవసాయ శాఖ, మా ఏపీసీఎన్ఎఫ్, అలాగే మీ సెర్ప్. సో ఈ మూడు రకాల డిపార్ట్మెంట్స్ కలిసి ఈ ప్రోగ్రామ్ని మనం నేచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం అనేది చేస్తున్నాం. కాబట్టి కొద్ది రోజుల్లోనే మనం ఇంకా గ్రామాల్లోకి వెళ్ళి ఈ కేఏపి అంటే ఖరీఫ్ యాక్షన్ ప్లాన్, అంటే ఈ సంవత్సరం 2025-26 సంవత్సరంలో మన ప్రణాళిక ఏంటి అనేది మనం తయారు చేసుకోబోతున్నాం. కాబట్టి గారు వచ్చినారు కాబట్టి, సంఘ సభ్యురాలు వచ్చినారు, అలాగే విఓఎస్ వచ్చినారు కాబట్టి మీకు కొంత ఈ ప్రకృతి వ్యవసాయము ఎందుకు చేయాలి, దీనివల్ల ఉపయోగం ఏంటి, దీంట్లో మేజర్గా మనం చేయాల్సిన పని ఏమిటి అనే దాన్ని నేను కొద్దిగా వివరిస్తాను. తర్వాత మా మిత్రులు మిగతా ప్రకృతి వ్యవసాయం గురించి, అలాగే ఏపీఎం గారు వారు కూడా వారు తెలియజేస్తారు. సో ముఖ్యంగా మనం
ప్రకృతి కానీ ఏది కూడా సవ్యంగా లేదు. దీనికి కారణం మనమే. విచ్చలవిడిగా సహజ వనరుల్ని ఉపయోగించడం వల్ల వాతావరణం అనేది సమతుల్యత దెబ్బతిన్నది. కాబట్టి ఈ కాలంలో ఏంటంటే ఎండలు వచ్చినా విపరీతంగా వస్తాయి, వానలు వచ్చినా విపరీతంగా వస్తున్నాయి. కాబట్టి ఈ వేసవిలో ఏంటంటే ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రజలందరూ కూడా వివిధ సమస్యలపైన కార్యాలయాలకి వస్తుంటారు. వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి విపరీతమైన దాహం ఏర్పడడం, దీనివల్ల ఏంటంటే మనకి ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఏంటంటే కనీసం కూల్ డ్రింక్ షాపులు కానీ లేదా మంచినీళ్ళ షాపులు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేదు. దీనివల్ల ఏంటంటే వడదెబ్బ తగిలేదానికి చాలా చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా పీడీ డిఆర్డిఏ గారు, జెడ్పీ సిఇఓ గారు వీళ్ళంతా కూడా ఏంటంటే టెలికాన్ఫరెన్స్లో చాలా రకాలుగా సూచనలు ఇస్తున్నారు. వీలైనంత ఎక్కువ ప్రదేశాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆదేశించున్నారు. దీనిలో భాగంగా ఈరోజు మన ఏపీఎం గారు ఈ సైదాపురంలో కార్యాలయం పక్కన చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. చలివేంద్రం ఏర్పాటు చేసిన ప్లేస్ కూడా చాలా బాగుంది. మంచి నీడలో చాలా చక్కగా అరేంజ్ చేస్తున్నారు. అభినందనీయం. కాబట్టి.